హాయ్ అండి, ఆంధ్ర స్పెషల్ మన సమ్మర్లోని చేసుకునే ఎండావకాయ ఎలా పెట్టుకోవాలో చూసుకుందాం. ముందుగా కరటికాయల్ని మనం శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్లోని మొత్తం వాటర్ అంతా పోయేటట్టు ఎండబెట్టుకోవాలి. మొత్తం వాటర్ అంతా పోతుంది. పోయిన తర్వాత ఆ కాయల్ని నీట్గా తుడిచేయాలి. వాటర్ ఆ చెమ్మ కూడా ఉండకూడదు. శుభ్రంగా తుడిచేసి వాటిని మధ్యకి కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేసుకుంటున్నామో. అలా మధ్యకి కట్ చేసిన తర్వాత కూడా మనం కాటన్ క్లాత్ తీసి తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత మనం మధ్యలో పీస్ ఉంటుంది కదండి, ఇగో మా అమ్మాయి తీస్తుంది చూడండి పీసు. ఇలా మధ్యలో ఉన్నదంతా తీసే, లేకపోతే ముక్క పాడైపోతుంది, ఉండకూడదనమాట. ఆ పీస్ అంతా తీసేసిన తర్వాత ముక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తర్వాత మనం అవి మధ్యకి కట్ చేసుకొని ఇలా మధ్యకి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా కట్ చేస్తున్నామో. ఇలా నీట్గా ముక్కలు అదే బీటలు కట్ట రాకుండా టక్ టక్ మన కట్ చేయాలి. అగో అలా కట్ చేసుకున్న తర్వాత ముక్కలన్నిటినీ కూడా ఒక ప్లాస్టిక్ బౌల్లో తీసుకొని మొత్తం అందులోనే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక రోజంతా నానబెట్టేయాలి. నైట్ అంతా నానబెడితే చాలండి. నైట్ అంతా నానబెట్టేసుకొని ఆ ముక్కల్ని ఎండబెట్టేసుకోవాలి. నైట్ అంతా నానబెట్టిన తర్వాత ముక్కల్ని ఎండబెట్టేసుకుంటే గట్టి పడుతుంది కదా. గట్టి పడిన తర్వాత మన ఆవాలు, ఉప్పు ముందు కల్లుప్పు మనం వేసాము కాబట్టి సరిపోతే వేసుకోవాలంతే. ఇప్పుడు వాటిని ఎండబెట్టుకుంటాం. ఆవాలు వేరేగా, గల్ల ఉప్పు అదే ఉప్పు వేరేగా ఎండబెట్టుకున్న తర్వాత మనం ఆవపొడి చేసుకుంటాము. ఇప్పుడు ఆవపొడి ఎలాగంటే మనం మొత్తం మనవి 6 కాయలు, 6 కాయలకి మేమైతే ఒక అదే చూసారు ఇక్కడ తవ్వ చూసారు కదా, అది మా మామల కాలందంట తవ్వ, అందుకని అది వదలరు. అది ఆ తవ్వలోనే మనం తవ్వుడు ఆవపిండి వేసుకొని మళ్ళీ ఆవపిండి వేసుకున్న తర్వాత తవుడు ఆవపిండి వేసుకోవాలి. అంటే తవ్వ ఆవపిండి వేసుకున్న తర్వాత తవ్వ కారం వేసుకుంటాం. తర్వాత కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలి కాబట్టి బెల్లం 2 తవ్వలు వేసుకున్నాం. 2 తవ్వలు బెల్లం వేసుకుంటాం. చూడండి అలా వేసుకున్న తర్వాత చాలా ఈజీ ప్రాసెస్, రాలేని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. అందులో ఆయిల్ అనమాట. అది ఆయిల్ ఏంటంటే మనం గ్లాస్తో వేసుకున్నాం అనమాట, ఎక్కువ పట్టదు, ఎండావకే కదా. ఆయిల్ మనం గ్లాస్తో వేసుకొని మొత్తం కూడా మళ్ళీ ఊరబెట్టాలన్నమాట. ఒక 2 డేస్ నానాలి, రెండు కూడా బాగా కిందకి మీదకి రోజు కుదుపుతూ ఉండాలి. అవి 2 డేస్ నానిన తర్వాత నగోండి ఇలా సపరేట్ అవుతుంది కదా, ఊట తయారైపోతుంది. ఊట తయారైన తర్వాత ముక్కలు వేరేగా మళ్ళీ మనం ఎండబెట్టినా సరే ముక్కల్ని వేరేగా ఊట వేరేగా ఎండబెట్టేసుకుంటే ఇగో పికిల్ తయారైపోతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.